I Bomma Ravi చేసింది తప్పే అయినా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ రవికే సపోర్ట్ చేస్తున్నారు. బట్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం, సినిమాలు అలా పైరసీ చేయడం తప్పు. ఆ తప్పు ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన రవి మీద యాక్షన్ తీసుకున్నప్పుడు అదే యాప్స్ని స్టిక్కర్గా వేసి ప్రమోట్ చేసిన హైదరాబాద్ మెట్రో మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. ఏది యాక్షన్? రవి టాపిక్ కాసేపు పక్కన పెడదాం. ప్రజలు పైరసీలకు దగ్గరయ్యారంటే దానికి మేజర్ రీజన్ ప్రొడ్యూసర్లు, సినిమా థియేటర్ ఓనర్లు. సినిమాను థియేటర్లోనే చూడాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ థియేటర్స్లో రేట్లు చూసి చాలామంది థియేటర్స్కి రావడం మానేస్తున్నారు. వంద రూపాయల పాప్కార్న్ ఆరు వందలు, half litre water bottle sixty rupees, twenty రూపీస్కి వచ్చే కూల్ డ్రింక్ అక్కడ టూ ఫిఫ్టీ రూపీస్. మళ్ళీ మనం వాటర్ బాటిల్ తీసుకెళ్తామంటే చాలా థియేటర్స్లో అలో చేయరు. వాళ్ళే అమ్మాలి, వాళ్లకు నచ్చినంత రేట్కి అమ్మాలి. అక్కడ సీన్ సినిమా థియేటర్లో పాప్కార్న్ అమ్ముతున్నట్టు ఉండదు, పాప్కార్న్ అమ్ముకోవడానికే ఈ థియేటర్స్ కట్టినట్టు ఉంటుంది. ఒక ఫ్యామిలీ థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అంటే యావరేజ్గా త్రీ టు ఫైవ్ థౌజండ్ ఖర్చు అవుతుంది. ఇలా అయితే నెలకి యావరేజ్గా ముప్పై నలభై వేలు సంపాదించే ఒక కామన్ మ్యాన్ ఫ్యామిలీతో సినిమాకి ఎలా వెళ్తాడు? వాళ్ళంతా పైరసీలో చూస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, సినిమాను ఆడియన్స్కి దూరం చేస్తుంది ఎవరు? ఇలా తక్కువ మంది థియేటర్స్కి వస్తున్నారు కాబట్టి టికెట్ రేట్లు డబుల్ చేసి వాళ్ళ నుంచి బడ్జెట్ రాబట్టాలని ప్రొడ్యూసర్లు చూస్తున్నారు. ఎలా చూసినా మళ్ళీ నలిగిపోయేది ఆడియన్సే. పైరసీ పెరగడానికి ప్రొడ్యూసర్లు రెండో కారణం. వంద కోట్లు పెట్టి సినిమా చేయండి అని ఏ హీరో ఫ్యాన్స్ మిమ్మల్ని అడగట్లేదు, మంచి కథలు చేయండి అని మాత్రమే అడుగుతున్నారు. కానీ అలా కాకుండా మాకు నచ్చినంత ఖర్చు పెడతాం, టికెట్ రేట్లు పెంచేస్తామంటే ఎలా? ఒక సినిమాకు థియేటర్ ఒక్కటే బిజినెస్ కాదు, ఓటీటీ అని, కాపీ రైట్స్ అని చాలా బిజినెస్ అవుతుంది. మీరు సినిమాను ఓటీటీకి అమ్మేసి వారం రోజులు థియేటర్లో నడిపించి ఆ వారంలోనే పెట్టిన డబ్బులు వచ్చేయాలి అని ఆడియన్స్ని పిండితే పైరసీకి వెళ్ళక ఇంకేం చేస్తారు? కొన్ని సినిమాలకు నిజంగానే బడ్జెట్ భారీగా అవుతుంది, ఓకే. జెన్యున్గా అలాంటి సినిమాలకు రేట్లు పెంచితే ఓకే. కానీ పెద్ద సినిమా హీరో వస్తుంది అంటే చాలు అదేదో సాంప్రదాయం అన్నట్టు టికెట్ రేట్లు పెంచుతున్నారు. హీరో స్టార్డమ్ మీద ఫ్యాన్స్ని పిండి మీరు బిజినెస్ చేసుకుంటున్నారు. రవి చేసింది తప్పైతే మీరు చేసింది కూడా తప్పే కదా. జస్ట్ ఎగ్జాంపుల్కి చెప్తున్నా, ఓజీ సినిమా టికెట్ నేను రెండు వేలు పెట్టుకున్నా. నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి నేను టికెట్ తీసుకున్నా. కానీ డబ్బు లేని ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి? డబ్బు లేదు అని పవన్ కళ్యాణ్ మీద అభిమానం తగ్గుద్దా? కానీ మీరు రెండు వేలు టికెట్ అమ్మేసరికి కొంతమంది సినిమాకి రావడమే మానేశారు. అంటే పవన్ ఫ్యాన్స్ని మీరే మీ బిజినెస్ కోసం సినిమాకి దూరం చేశారు. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాత్రం ఫ్యాన్స్ని ఎమోషనల్గా రెచ్చగొట్టి మీరు లేకపోతే అసలు సినిమానే లేదన్నట్టు స్పీచ్లు ఇస్తారు. తర్వాత రేట్లు పెంచి వాళ్ళ ఎమోషన్ మీద మీరు బిజినెస్ చేసుకుంటారు. రవి చేసింది తప్పైనప్పుడు మీరు చేసేది కూడా తప్పే కదా. ప్రొడ్యూసర్లు ఈ రేట్లు పెంచే దందా చేయడానికి కారణం కొంతమంది సోకాల్డ్ ఫ్యాన్స్, అభిమాన సంఘాలని, టీఎఫ్ఐ బానిసలు అని మీరు ఇలా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మీ ఎమోషన్ని బిజినెస్ చేసుకుంటున్నారు. మీ బానిసత్వం వల్ల ఎంటైర్ సినిమా అభిమానులు లాస్ అవుతున్నారు. ఓకే, మీరు టీఎఫ్ఐ బానిసలు సరే, మీరు అంత ప్రేమించే హీరోని మీకోసం జస్ట్ రెండు పెద్ద సినిమాలు రెమ్యునరేషన్ లేకుండా చేయమనండి చూద్దాం. రెమ్యునరేషన్ లేకపోతే బడ్జెట్ తగ్గుతుంది, సో టికెట్ రేట్లు పెంచాల్సిన అవసరం ఉండదు. చేయమనండి, చేస్తారేమో చూద్దాం. సినిమా ఫ్లాప్ అయితే కొందరు హీరోలు రెమ్యునరేషన్ ఇచ్చేస్తారు, ఓకే. అలా కాకుండా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా సరే నా ఫ్యాన్స్ కోసం ఈ సినిమా నేను ఫ్రీగా చేస్తా, కానీ టికెట్ రేట్లు పెంచొద్దు, ప్రతి అభిమాని థియేటర్కు వచ్చి సినిమా చూడాలి. ఈ కమిట్మెంట్తో ఒక్క హీరోనైనా జస్ట్ ఒక్క సినిమా చేయమనండి, చేస్తారేమో చూద్దాం. ఇక్కడ మేము చెప్పాలి అనుకున్నది ఒకటే, రవి చేసింది ముమ్మాటికి తప్పే. రవి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. కానీ ఫ్యాన్స్కి ఉన్న అభిమానాన్ని క్యాష్ చేసుకుంటున్న ప్రొడ్యూసర్లు, థియేటర్ ఓనర్లు చేసేది కూడా తప్పే. వాళ్ళ మీద కూడా ఏదో ఒక యాక్షన్ ఉండాలి. అలా ఉన్నప్పుడే రేట్లు తగ్గుతాయి, ఆడియన్స్ థియేటర్కు వస్తారు.